Welcome to Kanuka TV. ఎర్రగడ్డలో కేటీఆర్ రోడ్ షోలో అదిరిపోయిన స్పీచ్. సీఎం రేవంత్ రెడ్డిపై తెలంగాణ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
1000 రూపాయలు 2000 రూపాయలు చేయలే పెడితే వాళ్ళకి చెప్పుర్రి, కొడుక ఇంకా 48,000 బాకీలు అది కూడా ఈ కాంగ్రెస్ కోటేస్తా అని చెప్పుర్రి. లేకపోతే ఓట్లతోని నోట్లతోని కొనుక్కొని సునీతమ్మను ఓడగొట్టాలని కోషిష్ చేస్తా ఉన్నారు. మాగంటి గోపీనాథ్ గారు మీకోసం సేవ చేసిన నాయకుడు, ముఖ్యంగా ఆడబిడ్డల కోసం ఎప్పుడు అండగా నిలబడ్డ నాయకుడు. ఇలా ఆయన భార్య ఎలక్షన్ నిలబడితే ఆమె మీద కూడా కుట్రలు చేస్తున్నారు, ఆమె మీద కూడా చిల్లర ప్రచారం చేస్తున్నారు. మరి అట్లాంటి గోపీనాథ్ గారి యాదిలో ఆయన భార్యకు అండగా నిలబడదామా లేదా? నిలబడదామా లేదా? మా ఆడబిడ్డలు చెప్పాలా, గోపన్న భార్యకు అండగా నిలబడదామా? గట్టిగా నిలబడదామా? లేక మళ్ళొక్కసారి కాంగ్రెస్ చేతిలో మోసపోతారా? మీ ఇష్టం. ఎందుకంటే ఒక్కసారి మోసం ఎవడన్నా మనం చేస్తే అది వాని తప్పు అవుతుంది, కానీ రెండోసారి కూడా వాని చేతిలోనే మనం మోసపోతే ఈసారి తప్పు మనదైతది. 6 గ్యారంటీలు అని ఆగం చేసినోడు తెలంగాణను మళ్ళా గెలిపిస్తే తెలంగాణ తీసుకుపోయి మొత్తం అడుగు నాశనం చేస్తాడు. యాద పెట్టుకోండి, భయపడకండి. కొంతమంది ఆకు రౌడీలు గుండాగాళ్ళు ఓటేయకపోతే మనం చేస్తామంటున్నారట. వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నా, 14 తారీఖు తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కొత్త తుఫాన్ వస్తది. టిఆర్ఎస్ ప్రభుత్వం తొందరలో 500 రోజుల్లో రాబోతున్నది. కొంతమంది పోలీసు వాళ్ళు కూడా నకరాలు ఎక్కువ చేస్తున్నారు. ఆ పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు రాసి పెట్టుకుంటాం. ఏ పోలీసు వాడైతే నకరాలు చేస్తుండో ఈ 2-3 రోజులు ఎక్కువ తక్కువ తోకలాడిస్తే తోక కట్ చేసే బాధ్యత నాది, ఖచ్చితంగా చూసుకుంటాం. ప్రభుత్వం వస్తుంది మళ్ళా కేసీఆర్ 2 ఏళ్లల్లా, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎగిరి పడుతుండో పోలీసోడు, ఆకు రౌడీలు, యాది పెట్టుకోండి. రేవంత్ రెడ్డి కాదు, వాని ఒకటన్నా చేసిందా? ఆడబిడ్డలకు మోసం చేసిండు, ముసలోళ్ళకు మోసం చేసిండు, 4000 పెన్షన్ అని. ఆటో అన్నలకు మోసం చేసిండు, ఏమని నెలకు 1000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. 24 నెలల 24,000 బాకీ ఉన్నాడు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఇవాళ 8 తారీఖు నేను ఇక్కడికి వచ్చే ముందు ఎర్రగడ్డ ముందు నాకు మా నాయకులు షేక్పేట వాళ్ళు ఫోన్ చేసిర్రు, అన్నా మా దగ్గర కాంగ్రెస్ వాళ్ళు ఓటుకు 5,000 పంచుతుండ్రు అన్నా అని ఫోన్ చేసిర్రు షేక్పేటలో. అట్లనా అన్న నేను. తర్వాత బోరబండోళ్ళు ఫోన్ చేసిర్రు, అన్నా మా దగ్గర 6,000 ఇస్తుండ్రే అన్నారు. తర్వాత పక్కకు యూసుఫ్ కూడా క్యాండిడేట్ లోకల్ డివిజన్, అక్కడ 8,000 ఇస్తుండట. నేను ఒక్కటే మాట చెప్తున్నా మీ అందరికీ, మా ఎర్రగడ్డ డివిజన్ లో ఉండే ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, కాంగ్రెస్ వాడు పైసలు ఇస్తే బరాబర్ తీసుకోండి, మంచిగా తీసుకోండి, సిగ్గుపడకుర్రి, అడుగుర్రి ఇంకా మంచిగా కాంగ్రెస్ వాళ్ళని. ఏమాయ బిడ్డ 5,000 ఇస్తున్నావు, మిగిలిన 55,000 ఎప్పుడు ఇస్తావని అడుగురు. అగో ఏం బాకీ అక్క అంటాడు. ఏం బాకీ అంటే అడుగురు. అవు కొడుక, మీరు రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, డిసెంబర్ 2023 నుంచి 2,500 ఇస్తా అన్నాడు కదా, మరి 24 నెలల, 24 నెలలు అంటే 60,000 బాకీ ఉన్నావు కదా బిడ్డ, 5,000 ఇచ్చినావు, ఇంకా 55,000 ఇస్తే నీకు ఓటేస్తా, లేకపోతే మా కేసీఆర్ గారికి ఓటేస్తా అని చెప్పండి. అర్థం చేసినా మళ్ళా నాకే గుద్దిరు, వీళ్ళంతా అమాయకులు ఉన్నారు కాబట్టి ఏం కాదు ఓటేయకపోయినా అనుకుంటాడు. हमारे भाइयों से बहनों से भी मैं एक ही चीज कहना चाहता हूं, 11 तारीख के दिन, जरा मॉडल बैलेट दियो भाई, 11 तारीख के दिन जिस दिन इलेक्शन है, आप याद करिए, याद रखिए, तीसरे नंबर पे है कार, बाकी सब तीसरे नंबर पे है कार। अरे जरा कस के बोलो, तीसरे नंबर पे है कार। రేవంత్ రెడ్డికి వినవడాలనా లేదా? तीसरे नंबर पे है कार, बाकी सब बेकार है ना। तीसरे నెంబర్, మూడో స్థానంలో ఉన్నది కారు. ఇక్కడ నేను రాంగ రాంగ ఒక పంతులు కలిసిండు. ఆ పంతులు ఎర్రగడ్డ పోతున్నా అంటే ఒక కంపల్సరీ చెప్పమన్నాడు ఒక మాట. కారు దిక్కు తప్ప ఇంకెక్కడ దిక్కు చూసినా మీ కళ్ళు పోతాయట. నాకైతే తర్వాత నాకైతే తెలియదు, తర్వాత నన్ను అడగదు. నేను ఉత్తగానే అంటున్నా, అయితే సీరియస్ అనుకున్నారు, ఉత్తగానే అంటున్నా. మూడో నెంబర్ల కారు ఉన్నది, పైకించి ఆగమాగం కాకుర్రి. గట్టిగా మీరు ఓటు గుద్దితే జూబ్లీ హిల్స్ లో 4 లక్షల మంది, 4 కోట్ల మంది తెలంగాణలో లాభం అవుతుంది. ఊర్లలో ఉండే రైతులు ఎదురు చూస్తున్నారు జూబ్లీ హిల్స్ వాళ్ళు ఏం చేస్తారని, ఊర్లలో ఉండే ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు జూబ్లీ హిల్స్ వాళ్ళు ఏం తీర్పు చెప్తారని. 4 కోట్ల మందికి న్యాయం చేసే సూపర్ అవకాశం, బంపర్ అవకాశం ఇక్కడ ఉండే మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు వచ్చింది. గట్టిగా గుద్దుర్రి కాంగ్రెస్ ను, దిమ్మ తిరగాలి, మైండ్ బ్లాంక్ కావాలి. జై తెలంగాణ. కారు గుర్తుకే. చెల్లెలు ఎందుకు?